ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం ఆరవ అధ్యాయము పారాయణము. కార్తవీర్యార్జునికి గర్గాచార్యుడు హితోపదేశము చేయుట. బుద్ధిమంతుడు, వృద్ధుడు, మునిశ్రేష్ఠుడైన గార్గాచార్యుడు అను పేరుగల మహర్షి దయతో కార్తవీర్యార్జునితో, రాజకుమారా, నీకు చక్కగా రాజ్యశాసనం చేయవలనని కోరిక ఉన్నచో నేను చెప్పెదను వినుము, నేను చెప్పినట్లు చేయుము. సహ్యాద్రి పర్వతమున ఆశ్రమమును నిర్మించుకొని ఉన్నాడు. ముల్లోకాలను పాలించువాడు మహాత్ముడు అగు దత్తాత్రేయ మహర్షిని ఆరాధించుము. మహర్షి పరమయోగి, సమదర్శి, జగత్తును రక్షించుట కొరకు నారాయణ అంశచే జన్మించి భూమి మీద అవతరించి ఉన్నాడు. ఆ మహర్షి ఇంద్రుడు ఆరాధించి దైత్యులను సంహరించి తమ స్థానమును తిరిగి పొందెను అని పలికెను. గార్గాముని పలుకులు విని కార్తవీర్యార్జునుడు దేవతలతో, ప్రతాపవంతుడగు దత్తాత్రేయును ఎట్లు ఆరాధించిరి? ఇంద్రుడు ఎట్లు దైత్యులను సంహరించి తన పదవిని పీఠములను పొందెను అని అడుగగా గార్గ మహర్షి ఇట్లు చెప్పెను. పూర్వము దేవతలకు దానవులకు భయంకరమైన యుద్ధము జరిగెను. దేవతలకు రాజు ఇంద్రుడు, దానవులకు ప్రభువు జాంబాసురుడు. వారిరువురు ఒక సంవత్సరం కాలం పాటు యుద్ధం చేసెను. అనంతరము దేవతలు ఓడిపోయిరి. విప్రచిత్తి మొదలగు దానవులు దేవతలను జయించిరి. దేవతలు శత్రువులను జయించుటకు శక్తి లేక పారిపోయిరి. దైత్యులను సంహరించాలని తలిచిరి. వాలిఖ్యాది మహర్షితో కూడి దేవతలను బృహస్పతి వద్దకు వచ్చి గురునితో సంప్రదించిరి. అప్పుడు బృహస్పతి, దేవతలారా, విరుద్ధ ఆచరణ గల వాడైనను తపోధను దైవుడైన అత్రి మహర్షి పుత్రుడగు దత్తాత్రేయుని మహర్షిని భక్తితో సేవించి ఆయనకు ప్రసన్నుని చేయండి. వరదాత అయిన దత్తాత్రేయుడు దైత్యులను సంహరించు వరమును ప్రసాదించును. అప్పుడు దైత్య దానవులను వధించగలరని పలికెను. అంతటా దేవతలు దత్తాత్రేయుని ఆశ్రమమునకు వెళ్ళిరి. అక్కడ దేవతలు దత్తాత్రేయుని చూచిరి. ఆ సమయంలో లక్ష్మితో కూడిన మదిరపానము చేయుచుండెను. గంధర్వులు గానము చేయుచుండరి. ప్రశాంత చిత్తుడై ఉండగా దేవతలు దత్తాత్రేయుని సమీపమునకు పోయి భక్తితో సాష్టాంగంతో ప్రణామములు ఆచరించిరి. మద్యమును త్రాగువాడు కాబట్టి మద్యము మొదలగు పదార్థములు సమర్పించిరి. దేవతలు దత్తాత్రేయుడు కూర్చుని ఉన్నచోట కూర్చునుచు, నిలబడి ఉన్నచోట నిలబడుచు పోవుచున్న ఆయన వంటనే పోవుచుండిరి, నమస్కరించి చుండిరి. ఇలా దేవతలు దత్తాత్రేయ స్వామిని నమస్కరించుచుండగా దత్తాత్రేయుడు, మీరు ఎందుకు నన్ను సేవించుచున్నారు అని అడిగిరి. అప్పుడు దేవతలు, స్వామి, ముని శార్దూల, జాంబాసురాది దానవులు మమ్ములను జయించిరి, ముల్లోకాలను వశపరుచుకొనిరి, సంపూర్ణ యజ్ఞ భావమున అపహరించిరి. అనగా తమరు వారిని సంహరించమని ప్రార్థించుచున్నాను. మమ్ములను రక్షించండి. మీ అనుగ్రహం చేత మరలా మా స్వగృహమునకు మా స్వర్గమునకు పొందుదుము. ఇదే మా ప్రార్థన అని పలికిరి. అంతటా స్వామి దేవతలను, నేను మద్యపానం చేయువాడను, ఇంద్రియ నిగ్రహం లేనివాడను, అపవిత్రుడను. అటువంటి నేను మీ శత్రువును ఎట్లు జయించగలను? నా వలన శత్రుజయం కలుగునని ఎట్లు తలచిరి అనెను. దేవతలు, ఓ జగన్నాథ, మీరు విద్య చేత పవిత్రమైన అంతఃకరణతో జ్ఞానం గలవారు కాబట్టి పాపరహితులను ఏ విషయమున వాన వాసనలు మిమ్ములను అంటవు అనిరి. వారి పలుకులు విని దత్తాత్రేయుడు, దేవతలారా, సత్యము గ్రహించినారు. నేను విద్యావంతుడను, సమదర్శనము కలవాడను. అయినప్పటికీ ఈ స్త్రీ సంగమం చేత నేను అపవిత్రుడనైతిని. ఈ స్త్రీకి సంతోషం కలిగించుచు స్త్రీ సంభోగము చేయుచున్నాను. స్త్రీ సంభోగము సకల దుఃఖములను ఆశ్రయమని పలికెను. దేవతలు, మునిశ్రేష్ఠుడా, అనఘా జగన్నాథ, ఈమె జగన్మాత, సర్వజ్ఞుడవగు నీ హృదయం నందు కొలువున్న మహావిద్యా స్వరూపిణి. సూర్యకిరణములు చండాలుని స్పృశించి బ్రాహ్మణుని స్పృశించి దోషములు కావు. ఆ విధంగా జగన్మాతయగు ఈమె దోషం గలగది అనిరి. వారి మాటలు విని నవ్వుతూ స్వామి, దేవతలారా, మీరు నన్ను ఈ విధంగా తలవడం సంతోషమే. మీరందరూ రాక్షసులు యుద్ధమునకు పిలిచి నాయందు దృష్టి నిలుపుకోండి, ఆలస్యం చేయకండి. అసురులను నా దృష్టి ప్రసారము చేయుట వలన వారి బలము తేజస్సు క్షీణించును. ఈ దర్శన మాత్రము చేతనే వారు తక్షణమే నిశ్శేషముగా నశించిపోతురని గార్గమహర్షి కార్తవీర్యార్జునుడితో ఇట్లు పలికెను. దేవతలు దత్తాత్రేయుడు చెప్పిన మాటలు విని రాక్షసులకు యుద్ధమునకు పిలిచిరి. మహాబలవంతుడగు అసురుల యుద్ధము చేయుటకు వచ్చి దేవతలను పీడించసాగిరి. దేవతలందరూ భయముంది దత్తాత్రేయుని ఆశ్రమమునకు వచ్చి దత్తాత్రేయుని శరణు వేడితిరి. పారిపోవుచున్న దేవతలు తరుముచూ దైత్యులు వారి వెంట వెళ్ళిరి. ఆశ్రమంలోనికి ప్రవేశించిరి. మద్యపానమత్తుడైన దత్తాత్రేయుని భార్యను చూచిరి. ఆ స్వామి ఎడమ భాగమున మనోహరిణి అయిన దత్తాత్రేయుని భార్యను చూచిరి. ఆమె సౌందర్యమునకు చూచి అపహ అపహరించదలిచితిరి. ఆమెపై మోహం కలిగి కామవశులై మనస్సున నిగ్రహించుకోలేకపోయిరి. అప్పుడు అసురులు దేవతలను విడిచిరి. ఆ లక్ష్మీదేవిని అపహరించదలిచి పాపకార్యములకు పూనుకొని వారి వారిలో ఇట్లు అనుకునిరి: ఈ యువతి త్రిలోక సుందరి. మనము ఈ స్త్రీని గ్రహించిన కృతకృత్యులగుదుము. ఓ దానవులారా, మనము ఈ స్త్రీరత్నమును పల్లకీయందు ఎక్కించుకుని మన స్థావరముకు తీసుకొని పోవుదుము అని నిశ్చయించుకుంటిరి. ఆ దైత్యులు దత్తాత్రేయుని సమీపించిరి. కామ పీడితులగు ఆ రాక్షసులు సాధ్వీమణి అగు ఆ దత్తాత్రేయుని స్వామి పత్నిని ఎత్తుకొని వచ్చి పల్లకిలో కూర్చోబెట్టిరి. దైత్య దానవులు ఏకమై తమ శిరస్సును యందు పల్లకీని ఉంచుకుని తమ స్వస్థానమునకు పోవుటకు ప్రయత్నించిరి. అప్పుడు దత్తాత్రేయ స్వామి చిరునవ్వు నవ్వుతూ దేవతలతో, దేవతలారా, మీకు భాగ్యమునిచ్చు ఈ లక్ష్మీదేవత రాక్షసుల నెత్తినెక్కినది. ఏడు స్థానములు మారినచో లక్ష్మీదేవి వారిని తొలగిపోవును అనెను. దేవతలు, ఓ జగన్నాథ, లక్ష్మీ నివాస స్థానము చెప్పమనిరి. ఏ ఏ స్థానములందు పురుషులకును ఉంటే శుభ శుభఫలములు కలుగునో చెప్పమనిరి వేడుకునిరి. దత్తాత్రేయ స్వామి వారి మాటలు విని ఇట్లు చెప్ప తొడంగెను. లక్ష్మీ పాద స్థానమునందు ఉన్నచో గృహమును ప్రసాదించును. తొడలయందు ఉన్నచో వస్త్రరత్నములు పలు విధములైన వస్తువులు ఇచ్చును. గుహ్యమందున్నచో సత్కళ సత్కళాపత్రము గలవాడగును. క్రోధ వడియందున పుత్రులనిచ్చును. హృదయ స్థానమున్న ఎడల పురుషుల మనోరథములు తీర్చును. సర్వమునకు ప్రధానమైన భూతమగు లక్ష్మీదేవి కంఠస్థానమునందు ఉన్నచో లక్ష్మీ అనుగ్రహము చేత కంఠాభూషణములు కలుగును. మరియు బంధు సమాగమనము ద్వారా పుత్రాదులకు సఖ్యత కలుగును. ముఖస్థానముండినచో మృష్టాన్నము, వాక్య లావణ్యము, కవిత్వ లాభము, ఆజ్ఞ సాఫల్యము ఆజ్ఞ సాఫల్యము గలుగును. లక్ష్మీ శిరస్సు యందు ఉన్నచో అట్టి వారిని విడిచి వెళ్ళిపోవును, ఇతరులను ఆశ్రయించును. ఇప్పుడు ఈ లక్ష్మీ దానవుల శిరస్సున ఉండుటచే వారిని విడిచిపోవును. అందువలన మీరు నిర్భయంతో అస్త్రశస్త్రములు బట్టి వారిని నాశనం చేయండి. నా దృష్టిని ప్రసారం వారు తేజో విహీనులై బలహీనులైనారు. భయపడకండి. బలాత్కారముగా పరభార్య అపహరణము చేత వారి పుణ్యం నశించినది. మీరు ఏమాత్రము సందేశించక వారిని నాశనం చేయండి. గార్గాచార్యుడు చెప్పుచున్నాడు కార్తవీర్యునితో. ఆ తరువాత దేవతలు నానావిధ అస్త్రశస్త్రములు చేతబూని యుద్ధము చేయసాగిరి. రాజకుమార, కార్తవీర్య, ఈ విధంగా లక్ష్మీదేవిని శిరోభాగమున ఉంచుకొనుట వలన దానవులు నశించిరి విన్నాను. లక్ష్మీదేవి వారి శిరస్సు నుండి దుమికి దత్తాత్రేయ స్వామి సమీపముకు వచ్చెను. అటు తర్వాత దైత్యులు మరణించుటకు సంతోషించుచు ఇంద్రాది దేవతలు మహామునియగు దత్తాత్రేయ స్వామిని స్తుతించిరి. హే కృష్ణ, హే జగన్నాథ ప్రభో, తమకు జయముగాక. ఏ నారాయణ, ఏ అచ్యుత, ఏ అనంత, హే వాసుదేవ, హే అక్షయ, హే అజార, హే జనార్దన, తమ అనుగ్రహము చేత లక్ష్మిని, రాజ్యమును సుఖముగా సంపత్తిగా నంతయును మేము పొందినాము. స్వామి భక్తులైన వారికి నిత్యము స్వామి వారి వాత్సల్యం ప్రసాదించునను స్తుతించి దేవతల వారి స్థానములందు వారు వెళ్ళిరి. కావున రాకుమార, నీవు కూడా అఖండ ఐశ్వర్యం పొందదలిచినచో యోగీంద్రుడైన దత్తాత్రేయుని ఆరాధించుము. శ్రీవల్లభ శరణం ప్రపత్తే తండ్రి. ఆరవ అధ్యాయము సంపూర్ణము.